ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So మనకు ఇందిరమ్మ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇందిరమ్మ ఇండ్లు అప్రూవ్ అయిందా లేదా, అలాగే ఏమని చూపిస్తుందో, ఏ విధంగా చూడాలో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన సో ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ మీ mobile number, Aadhaar card number, application ID, ration card number enter చేసి సో మీరు మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే మొబైల్ నెంబర్ కూడా మీరు ఎంటర్ చేసి తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ మీకు చూపిస్తాను చూడండి. సో ఏమని చూపిస్తుంది, అసలు ఇల్లు శాంక్షన్ అయిందా లేదా, సో పెండింగ్లో ఉందా అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకు లిస్ట్ టైప్ వచ్చేసి లిస్ట్ 1లో సో ఇక్కడ చూసుకోవచ్చు కంప్లీట్గా ఇక్కడైతే pending for MPDO approval అని అయితే చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా సో MPDO గారు అప్రూవల్ చేసి మీకైతే 100% అయితే ఇల్లు అయితే రావడం జరుగుతుందన్నమాట. సో చాలా రోజుల నుంచి మీకు ఈ విధంగా MPDO approval అని చూపిస్తే ఒకసారి మండల ఆఫీస్కి వెళ్ళండి, వెళ్ళేసి అసలు ప్రాబ్లం ఏంటి సార్, వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అడగండి. సో వాళ్ళు ఏం చెప్తున్నారో ఒకసారి వినండి. సో ఇది ఏ విధంగా, సో ఈ విధంగా ఎందుకు పెండింగ్ ఉంటుందంటే మీకు సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కావచ్చు, అలాగే మీ పర్సనల్ డీటెయిల్స్ కావచ్చు, మీ యొక్క బ్యాంక్ ఖాతా కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు, ఈ విధంగా కంప్లీట్గా సో మీకు సంబంధించిన డీటెయిల్స్ ఏదైనా పొరపాటున తప్పుగా ఉంటే సో వాటిని మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తారనమాట. అవి కరెక్ట్గా ఉంటేనే వాటిని వెరిఫై చేసి MPDO గారు అప్రూవల్ చేయడం జరుగుతుందన్నమాట. అప్రూవల్ చేసిన ఫైల్ వచ్చేసి మళ్ళీ కలెక్టర్ అప్రూవల్కి వెళ్తుంది, ఫైనల్ శాంక్షన్ అనమాట. కలెక్టర్ అప్రూవల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ అప్రూవల్ కంప్లీట్ వెరిఫికేషన్ అయిన తర్వాత సో కలెక్టర్ గారు అప్రూవ్ చేసిన తర్వాత మీకైతే సో శాంక్షన్ ఇల్లు అయితే శాంక్షన్ అవుతుందన్నమాట. సో అప్పుడు మీరు ఇల్లు కట్టుకోవడానికి మళ్ళీ మీకైతే ఇల్లు శాంక్షన్ అవుతుంది. అప్పుడు మీరు సో మళ్ళీ అప్పటి నుంచి ఇల్లు అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. వాటికి సంబంధించి నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. సో అలాగే చూడండి, సో ఎంతమందికి ఈ విధంగా MPDO pending అని చూపిస్తుంది ఒకసారి మండల ఆఫీస్కి వెళ్ళండి, వెళ్ళేసి అక్కడ అడగండి. సో మీకు సంబంధించిన ప్రాబ్లమ్స్, మీకు సంబంధించిన డీటెయిల్స్ ఎందుకు ఈ విధంగా చూపిస్తుంది సార్ అని సో మీరు సో అడగొచ్చు అనమాట. MPDO ఆఫీస్కి వెళ్ళేసి ఈ విధంగా ఎంతమందికి చూపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇక్కడ వ్యూ డీటెయిల్స్ పైన ట్యాప్ చేసి మీ డీటెయిల్స్ కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. సో దీనిపైన ట్యాప్ చేసి మీకు డీటెయిల్ చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. So basement level entry stage అని చాలామందికి చూపిస్తుంది. బిఎల్ అంటే అది బిల్డింగ్ లేఅవుట్ అనమాట. సో చాలామంది బేస్మెంట్ లెవెల్ స్టేజ్ అని చెప్తున్నారు, కానీ అంటే బిఎల్ అంటే బిల్డింగ్ లెవెల్ లేఅవుట్ అనమాట. కంప్లీట్గా బేస్మెంట్ అంటే ఆ వరకు మీరు కడుతున్నటువంటి ఆ హౌస్ వచ్చేసి బిల్డింగ్ లేఅవుట్ అనేది కంప్లీట్ అయిపోయింది. వాటికి సంబంధించి ఫస్ట్ పేమెంట్ ఇది రావడం జరుగుతుంది అనమాట. ఎంతమందికి బిఎల్ స్టేజ్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది, సో ఏ విధంగా మీకు మెసేజ్ చూపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. సో బిల్డింగ్ లేఅవుట్ సంబంధించి కంప్లీట్ అయిన వారికి, అంటే అదే బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిన వారికి అయితే కంప్లీట్గా 1 lakh rupees అయితే అమౌంట్ అయితే పడుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. వ్యూ డీటెయిల్స్ పైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన ఫోన్ నెంబర్ ఉంటుంది, అకౌంట్ నెంబర్ కనిపిస్తుంది. ఇక్కడ పేమెంట్ కూడా 1 lakh credit అయినట్టు కూడా మీకైతే 100% చూపిస్తుంది అనమాట. సో ఎవరెవరికి అమౌంట్ అయితే క్రెడిట్ అయ్యాయో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇంకా క్రెడిట్ కాని వాళ్ళు సో వెయిట్ చేయండి, 100% అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే MPDO pending కానీ కలెక్టర్ అప్రూవల్ కానీ ఈ విధంగా ఎంతమందికి చూపిస్తుందో సో ఒకసారి కామెంట్ చేయండి. 100% కలెక్టర్ అప్రూవల్కి వెళ్తే మీకైతే ఇల్లు అయితే శాంక్షన్ అయినట్టే అనమాట. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా ఎంతమందికి చూపిస్తుందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So pending for MPDO approval అని ఉంటే సో మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి MPDO ఆఫీస్కి వెళ్ళండి, వెళ్ళి అడగండి. సో ఏదైనా పొరపాటున మీకు సంబంధించిన వివరాలు ఏదైనా తప్పుగా ఉంటే ఈ విధంగా అప్రూవల్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఏదైనా సర్టిఫికేట్ కావాలి అంటే మళ్ళీ మీరు వెళ్ళేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Okay friends, thanks for watching this video. Jai Hind.